అందరికి నమస్కారం. సో ఇందాక పెట్టిన శారీస్ అన్ని సోల్డ్ అవుట్ అండి. ఇప్పుడు వచ్చేసరికి మీకు డైలీ వేర్లో డోలా శారీస్ అండి. చిన్న చిన్న అకేషన్స్కి, చిన్న చిన్న వాటికి మనకి పట్టు బోర్డర్లా వస్తుంది కాబట్టి చాలా యూస్ఫుల్ అయితే అయ్యేటటువంటి ఐటమ్ అండి. వాంటింగ్ ఉంటే మాత్రం కొంచెం ఫటాఫట్ ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ప్రతి చీరకి బ్లౌజ్ అనేది పక్కా వస్తుంది. కాకపోతే ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. మనం తెచ్చుకునేది మిక్స్డ్ లాట్ కదా, సో ఎక్కడైనా ఉంటుందని ఉరామరిగా చెప్తే బెటర్ కాబట్టి చెప్తున్నాము. వాంటింగ్ ఉంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈచ్ వన్ సారీ ప్రైసింగ్ వచ్చేటికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎనీ టూ తీసుకున్నారు అంటే మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్లో పంపించడం అయితే జరుగుతుంది. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఎస్పెషల్లీ ఈ శారీ చూడండి ఎంత బాగుంటుందో. సో మనకి కలంకారీ పళ్ళు వస్తుంది, అదేవిధంగా కలంకారీ బ్లౌజ్ వస్తుంది, అదేవిధంగా మీకు బార్డర్ వచ్చేసరికి పట్టు style border and digital Kalamkari border, రెండు బార్డర్స్ అనేది మీకు ఈ చీరలకు రావడం జరుగుద్ది. అన్నిటికీ ఏం లేవండి, ఏదైనా ఒక చీర పడితే పడచ్చు, మళ్ళీ ఆ ఒక్క చీర గురించి మళ్ళీ ఆ మాట తేడా రాకూడదు కాబట్టి క్లియర్గా అయితే చెప్పడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఈ శారీస్ గురించి మీకు తెలిసిందేనండి, డ్యూయల్ షేడ్స్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. సో ఇలా మీకు పట్టు బార్డర్ అయితే వస్తుంది అనమాట. వాంటింగ్ ఉంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇదిగోండి ఈ శారీ చూసారా, ఆడ చిన్న మిస్ప్రింట్ ఉంది. అలాగా అన్నిటికీ ఏం లేవు, ఊరికే ఎక్కడైనా ఒకటి ఉంటే ఉంటుంది. ఇదైతే మ్యాష్మిలో జార్జెట్ అండి. లాస్ట్ టైం మనం ఫైవ్ ఫిఫ్టీ పెట్టిన శారీస్, ఇందులో నాలుగైదు చీరలు ఉన్నాయి. మళ్ళీ వాటికి వీడియో ఎందుకు ఇందులో కలిపి పెట్టేస్తే ఎవరైనా తీసుకోలేని వాళ్ళు ఉన్నారనుకోండి, ఇట్లా తీసేసుకుంటారు కదా, అందుకని పెట్టడం మాత్రమే. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ మీకు just for five fifty rupee four fifty rupees అండి. ఎనీ టూ తీసుకున్నారు అంటే మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా ఫ్రీ డెలివరీ అయితే ఉంటుంది. సో అదర్ స్టేట్ వాళ్ళకైతే మేము పోస్టల్ చేస్తామండి. ఏపీఆర్ తెలంగాణ అయితే డిటీడీసీలోనే పంపిస్తాము, ఇబ్బంది లేదు. సో ఇది వచ్చేసరికి మ్యాష్మిలో అండి, మధ్యలో పిచ్చివాయి ప్రింట్ అయితే వస్తుంది, వైలెట్ కలర్ అనమాట. వైలెట్ కలర్కి ఇట్లా మీకు రన్నింగ్లోనే వస్తాయండి బ్లౌజెస్. ఇది మ్యాష్మిలో జార్జెట్. ఇట్లా అన్ని రకాలు ఉన్నాయండి. మ్యాష్మిలోస్ ఉన్నాయి, చక్కగా డోలాస్ ఉన్నాయి. చూడండి, ఇది కూడా మ్యాష్మిలోనే. ఇది కూడా డైలీ వేర్ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి ఎల్లో కలర్. సో ఎల్లో కలర్కి ఇలా ఫ్లోరల్, మీరు లాంగ్ ఫ్రాక్ కుట్టించుకున్నా బాగుంటుంది. అండ్ ఇదైతే pen Kalamkari style of sari అండి. ఎస్పెషల్లీ ఈ శారీస్ గురించి మీ అందరికీ తెలుసు, నెంబర్ ఆఫ్ సేల్ నడిచినటువంటి saris. So contrast blouse and Kalamkari పళ్ళు అయితే వస్తుంది. మీకు ఏంటంటే తక్కువ బడ్జెట్లో pen Kalamkari style of sari అనమాట. ప్యూర్ కొనుక్కోవాలంటే రెండు వేలు అలా ఉంటుంది కదా, దానిలోనే ఇమిటేషన్లో మనకి మ్యాష్మిలోలో ఇచ్చారు. ఇదైతే మీకు బాంధనీ స్టైల్ అండి. సో బాంధనీ స్టైల్ కింద వచ్చేసరికి కలంకారీ, ఈ లైన్స్ కూడా మీకు జరీ లైన్సే, ఇది కూడా జరీ లైన్సే. ఇది వచ్చేసరికి కంచి బార్డర్. ఇలాగా చాలా బాగున్నాయండి డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఈచ్ వన్ సారీ ఇదిగోండి, దీనికి ఇక్కడ చిన్న స్టెయిన్ ఉంది కదా, ఇలాగేనండి ఏదైనా ఒకటి తగిలితే తగలచ్చు, ముందుగానే చెప్తున్నాం. ఇదిగోండి ఇలాగా చీరలు మాత్రం క్లా చాలా బాగున్నాయండి. ఇలాగ ఇది వాష్ చేస్తే పోయే మరకేలేండి జస్ట్, కానీ మీకు చెప్తున్నాం మేము వివరంగా అయితే చెప్పడం జరుగుతుంది. ఓకే అనుకున్న వాళ్ళు కొంచెం ఫటాఫట్ ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఎస్పెషల్లీ ఇది లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, నిజంగా చెప్తున్నా.
సో కలెక్షన్ అయితే చాలా బాగుందండి, చాలా ఎక్కువగానే ఉంది. ఎవరికి ఏది కావాలి అంటే అది కన్ఫర్మ్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇది కూడా మ్యాష్మిలో జార్జెట్టే. అండ్ ఆల్సో ఇది కూడా మీకు మ్యాష్మిలో జార్జెట్టే. కలంకారీలు కంచి బోర్డర్లు వచ్చినాయి. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటికి మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ ఎనీ టూ తీసుకున్నారు అంటే మీకు పిక్ ఎనీ శారీ అండి. ఎనీ టూ శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్మెంట్లో ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిద్దామండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. చిన్న చిన్న అకేషన్స్కి కాస్ట్లీ కట్టుకోకుండా తక్కువ బడ్జెట్లో బెస్ట్ కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు. పర్పుల్ బార్డర్ రెండు చూపించానండి. ఇది వచ్చరికి డార్క్ వక్కచాయ్ కలర్, బ్లౌజ్ పళ్ళు కూడా కాంట్రాస్టే వస్తుంది. అండ్ ఇది కూడా మ్యాష్మిలో జార్జెట్ అండి. ప్రజెంట్ మంచి డిమాండింగ్ ఉంది మ్యాష్మిలోకి. సో డోలాలో మనకి రీకో జరీ అంటారు కదా, ఆ జరీ అనమాట. అమెరికన్ జరీ అంటాము, లేదంటే రీకో జరీ అంటాము. చాలా బాగుంటుంది. పెసరపచ్చ కలర్కి రెడ్ కలర్. ఇంక ఈ శారీ గురించి చెప్పక్కర్లేదండి, యాజ్ యూజువల్. ఇంక చెప్తే ఒకటే పీస్ ఉంది, మళ్ళీ దీన్ని హైలైట్ చేశాను అనుకోండి అందరూ అదే అడుగుతారు కాబట్టి. స్కై బ్లూ కలర్, ఇది కూడా అంతే. ఇందాక నేను చెప్పాను కదా కలంకారీ పళ్ళు అని, ఇదిగోండి మరూన్ కలర్, చాలా బాగుందండి. ఇది కూడా సింగిల్ శారీనే. Last time number of saris అయితే ఆర్డర్లు వచ్చినాయి కదా ఈ శారీస్కి, ఒకటే పీస్ ఉంది. అన్నీ మిక్స్ అండి, ఎందుకంటే నాకు ఇప్పుడే వచ్చింది లాట్, ఇంక ఇప్పుడు పెట్టేయడం జరుగుతుంది. వచ్చింది ఇప్పుడే, నిజంగా జస్ట్ నా వచ్చినాయి, ఓపెన్ చేసి వీడియో అయితే పెట్టేస్తున్నాం అనమాట. ఇదైతే డ్యూయల్ షేడ్ అండి, పింక్ అండ్ వాయిలెట్లో డ్యూయల్ షేడ్ బాగుంటుంది శారీ అయితే. ప్రజెంట్ ట్రెండింగ్ శారీస్ అనమాట. సో ఎల్లోకి పర్పుల్, ప్రతిదానికి బ్లౌజ్ వస్తుందండి. నేను బ్లౌజ్ చూపించలేదు అనుకోదు, ప్రతిదానికి బ్లౌజులు వస్తాయి. మిస్ప్రింట్ ఎక్కడైనా ఉంటుందండి. ఏదైనా ఇన్ని చీరల్లో రెండు చీరలు కనబడ్డాయండి, ఇంక వేటికి కూడా లేవు, రెండు చీరలకు మాత్రమే ఉన్నాయి. అది మాకు కనిపించినట్టే ఉన్నాయి, మిగతావన్నీ బాగున్నాయి. ప్రతిదానికి బ్లౌజెస్ వస్తాయి, పక్కా బ్లౌజెస్ వస్తాయి. సో క్వాంటిటీ మరింత ఉంది కదా, ఓపెన్ చేస్తూ ఉంటే అవదని చెప్పేసి మీకు ఇలాగ డైరెక్ట్గా చూపించడం అయితే జరుగుతుంది. చూడండి ఎంత బాగున్నాయి ప్రతి చీర అండి. అండ్ ఇది కూడా ఇది కూడా ఇది కూడా జరీనే, బట్ దీని బార్డర్ కూడా సూపర్గా ఉందండి. ఎంత బాగుంది, జరీ ఇచ్చాడు, అదేవిధంగా మీకు ఫాయిల్ ఇచ్చాడు ఈ శారీకి. అండ్ బార్డర్ కూడా కొంచెం హెవీగా ఉందండి, చాలా బాగుంది. So black with mustard yellow అండి, black and mustard yellow. And combination కూడా మీకు ఇట్లానే ఉంటుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ అదే పళ్ళు వచ్చేసరికి కలంకారీ స్టైల్ అయితే ఇచ్చారు, కాంట్రాస్ట్ బ్లౌజ్. అండ్ దీని pricing also four fifty rupees అండి. ఇలాగ చాలా ఐటమ్స్, చాలా శారీస్ అయితే ఉన్నాయండి. అండ్ ఈ శారీ మాత్రం లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తే ఎక్స్క్లూజివ్ పీస్ అండి. లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తే చాలా బాగుంటుంది. నిజంగా ఇదే కాంబినేషన్ కోసం నేను రెండు వేల తొమ్మిది వందలు పెట్టి చీర కొనుక్కున్నా. ఈ కాంబినేషన్ కోసం నా దగ్గర ఉంది సేమ్ కాంబినేషన్. నా చీర తీయది. ఇది ఇన్స్టాగ్రామ్లో మంచి ట్రెండింగ్లో ఉందండి. ప్రజెంట్ మార్కెట్ ఫుల్ డిమాండ్ అనమాట. ఆరెంజ్కి పర్పుల్ కలర్ అనేది ఇలా ఇల్లు, ఆరెంజ్కి పర్పుల్ కలర్ అనేది మంచి డిమాండింగ్ శారీ. ఆ కాంబినేషన్ కోసం నేను అది కావాలని ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను, కానీ ఇంత తక్కువ బడ్జెట్లో వస్తుందని నేను అనుకోలే. అనుకుని ఉంటే అసలు అంత రేటు పెట్టి కొనుక్కోకుండా తక్కువ బడ్జెట్లోనే తీసుకునేదాన్ని. ఇదే కాంబినేషన్ అండి, ఎస్పెషల్లీ ఈ కాంబినేషన్. ఆ పట్టా కింద ఉంది చూడు, సంచులు అయితే బీరువా పైన. అదే నిజంగా అండి సేమ్ కాంబినేషన్ కోసమే నేను చాలా ట్రై చేశాను, ఇప్పుడు కాదు.
సో వైన్ కలర్కి మంచి green colour, lemon green colour. ఇదిగోండి కాంబినేషన్. ఇదే కాంబినేషన్ కోసం నేను చాలా ట్రై చేశానండి, చాలా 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 ట్రై చేశాను. ఆఫర్లో తీసుకున్న సేమ్ శారీ ఎంత బాగుంది చూడండి. ఇది అలా తీసుకున్నా నేను, సేమ్ కాంబినేషనే. ఎందుకు మనం కట్టేది ఎప్పుడో ఒకసారి కదా. సో ఇదే కాంబినేషన్ కోసం తీసుకున్నాను. తర్వాత ఇంక ఇది మా అమ్మాయికి లాంగ్ ఫ్రాక్ కుట్టించాను అనమాట, నిత్యకి వేసుకునేది. ఆమెకి సివిల్ ఎప్పుడో వారంలో ఒక రోజే కదా, కుదరటం లేదు. చాలా బాగుంటాయండి ఇది కాంబినేషన్, చాలా బాగుంటుంది. మళ్ళీ అందరూ అది అడిగిన ఇవ్వలేనండి, ఒకటే పీస్ ఉంది, అది కూడా అన్నీ సింగిల్ పీసెసే, మరీ ఏం లేవు. అందుకని చెప్పేసి ఇదిగోండి, ఇదైతే మ్యాష్మెలో, ఇది కూడా లాంగ్ ఫ్రాక్కి చాలా బాగుంటుందండి. సో లావెండర్ కలర్ అండి, ఇది కూడా మ్యాష్మెలోనే, చాలా బాగుంటుంది శారీ అయితే. ఇవన్నీ ఎక్స్క్లూజివ్ పీసెసేనండి, అన్నీ కూడా చక్కగా రఫ్ అండ్ టఫ్ వాడేసినా కూడా మీకు చీరలు అనేవి చెక్కు చెదరవు. ఇదైతే ఓపెన్ కూడా చేయలే, పెసర గ్రీన్. ఇలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. క్వాంటిటీ దగ్గర దగ్గరగా థర్టీ ఫైవ్ శారీస్ దాకా చూపించడం అయితే జరిగింది. మీకు ఏదన్నా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. యాక్చువల్గా ఈ శారీ చూడండి ఎంత బాగుందో, శారీకి ఇలాగ టాజిల్స్ కూడా వచ్చి చాలా బాగుందండి, black colour. Each one sari pricing వచ్చేటికి four fifty rupees అండి. సో మీరు టూ శారీస్ తీసుకున్నారు అంటే మీకు ఫ్రీ షిప్మెంట్లు అయితే వస్తాయి. ఓపెన్ చేయలేదు అనుకోవద్దు, అన్నిటికీ మిస్ప్రింట్స్ లేవు, ఒకటి రెండు తప్ప అన్నిటికీ మిస్ప్రింట్స్ ఉన్న శారీస్ అయితే కాదు, ఒకటి రెండు తగులుతాయి. మిక్స్డ్ లాట్ తెచ్చుకున్నాం కదా, చెప్పడం మంచిది కాబట్టి చెప్తున్నామండి, అంతకు మించి వేరేది ఏమీ లేదు. వాంటింగ్ ఉంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. సో don't miss collection అండి. సో కలెక్షన్ అయితే అసలుకి అసలుకి అస్సలకి మిస్ చేసుకోవద్దు. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. యాక్చువల్గా క్లాత్ చూడండి ఎంత ఫైన్ క్వాలిటీ ఉంది, చాలా అఫీషియల్గా కూడా ఉంటుందండి. ఈ శారీ ఎవరు తీసుకుంటారు కానీ హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ అడుగుతారు. సో అట్లా చాలా బాగున్నాయండి, ప్రతి చీర సూపర్గా ఉంది. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి మీకు four fifty rupees. Two saris తీసుకున్నారు అంటే మీకు ఫ్రీ షిప్పింగ్లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. సో don't miss collection అండి, కలెక్షన్ అయితే అసలు మిస్ చేసుకోవద్దండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. Almost ఎన్నైతే ఉన్నాయో నాకైతే కనిపించిన వరకు పెట్టేశాను, ఏది ఆపలేదని అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఉండండి, ఇంకొక చీర ఏదో ఉన్నట్టుంది చూపిస్తాను. ఇదిగోండి, ఇది గంగా జమున బార్డర్ అండి, చూసారా? పైన ఎల్లో బార్డర్, కింద పింక్ బార్డర్, గంగా జమున బార్డర్ అనమాట శారీ వచ్చేటప్పటికి. ఇదిగోండి శారీ అవుట్లుక్ ఇలా వస్తుంది మీకు. ఇలాగా పింక్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి దీనికి.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది చూడండి ఎంత బాగుందో. వావ్, మొత్తం శారీ అంతా పిచ్వై ప్రింటేనండి. సూపర్ సూపర్ ఉందండి పీస్ అయితే మాత్రం అదిరిపోయిందండి. పిచ్వై ప్రింట్, వైలెట్ కలర్, చాలా బాగుంది. ఇది కూడా చాలా క్లాస్గా ఉందండి. మీకు తెలుసా, ఇది కూడా గంగా జమున బోర్డరే. ఇలాంటి శారీస్ చాలా అఫీషియల్గా ఉంటాయి కట్టుకుంటే కూడా. ఎల్లో కలర్కి pink colour, so beautiful lavender colour అండి. మ్యాష్ మిలోస్ అనమాట ఇవన్నీను. సో లావెండర్ కలర్కి ఇది కూడా పింక్ కలర్ అండి. సెల్ఫ్ జకాడ్ వచ్చింది, జరీ వచ్చింది అండ్ తులిప్ ప్యాటర్న్ అయితే ఇచ్చింది. అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది. ఇంకా నేను ఓపెన్ కూడా చేయలేదు ఇవి. సో అట్లా కలెక్షన్ అయితే ఇంత మంచి కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి. పాసిబిలిటీ ఉన్నంత వరకు మొత్తం కలెక్షన్ అంతా కూడా మీకైతే మేము చూపించడం జరిగింది. సో don't miss collection అండి. కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.